అంటాం అన్నమాట. అంటే ఈ డివిజన్ డెవలప్మెంట్ ఫోరము రోజువారి పనులు వాళ్ళు ఆఫీసులకి వెళ్ళి కోఆర్డినేట్ చేయడానికి కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మోస్ట్ ప్రాబ్లీ కార్పొరేటర్ పిలిచి, అమ్మ నాకు కొంచెం ఈ కోఆర్డినేటర్ని పిలిచి ఆ పని అవ్వలేదు, నేను అతనికి ఫోన్ చేసి చెప్పాను, వెళ్ళి కొంచెం కోఆర్డినేట్ చేయంటారు, రైట్? అంటే వీళ్ళ పని ఏంటి, ఈ కోఆర్డినేటర్ పని, వాళ్ళకు ఒక బైక్ ఇస్తున్నాం. పొద్దున్నే ఫర్ ఎగ్జాంపుల్ శానిటరీ వర్క్ జరుగుతుంది, రైట్? ఆ బైక్ ఇచ్చినప్పుడు ఏంటి, వాళ్ళు ఏం చేయాలి, ఏడింటికో ఎనిమిదింటికో ఒక టైం మొదలైంది ఆ శానిటరీ వర్క్, రోజు అక్కడికి వెళ్ళాలి, ఆ వర్క్ జరుగుతున్నాయో లేదో వాళ్ళ డివిజన్లో వాళ్ళు చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకు ఒక యాప్ ఇస్తున్నాం. ఒక నెల రెండు నెలలు పోతే ఫస్ట్ కొంచెం యాప్ లేకుండా చేస్తాం. దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు రోజు అబ్జర్వ్ చేస్తుంటారు. ఒక నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల పరిధిలో వాళ్ళు అబ్జర్వ్ చేసిన సమస్యలు కొన్ని ఉంటాయి కదా, వెళ్తూ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అబ్జర్వేషన్ సమస్యలు తీసుకొచ్చి ఇందులో వేస్తారు అప్లికేషన్లో. అలాగే మన డివిజన్ డెవలప్మెంట్ ఫోరంలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా అబ్జర్వ్ చేసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రజలు వస్తూ ఉంటారు డైరెక్ట్గా. ప్రజలు కోఆర్డినేటర్ దగ్గరికి రారు.
ఓకే.
ప్రజలకి కోఆర్డినేటర్లకి ఏ విధమైన సంబంధం లేదు, ఆ కనెక్ట్ మేము పెట్టట్లేదు. మాకు ఇక్కడ ఎవరు సక్సెస్ కావాలి, డివిజన్ డెవలప్మెంట్ ఫోరంలో ఉన్న నాయకులు సక్సెస్ కావాలి, ప్రజా ప్రతినిధులు ప్లస్ మన రిప్రజెంటేటివ్స్ అన్నాం కదా, ఆ రిప్రజెంటేటివ్స్ సక్సెస్ కావాలి.